హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, సో చాలా రోజులు అయిపోయింది మనకు ఎలక్షన్లో రిజల్ట్ అయిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటాను.
ఉమ్, అవును అవునవును
సో ఏంటి పట్టు, లైట్ వెయిట్ పట్టు విత్ ఓకే ప్యూర్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ బార్డర్ పార్ట్ అండి.
లైట్ వెయిట్ ప్యూర్ ఐటమ్ అంతా.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు ఆ మీనా బూటీస్ కూడా వచ్చాయండి. శారీ అంతటికి కూడా ఏంటంటే సిల్వర్ జరీతో పాటు చక్కగా థ్రెడ్ వీవింగ్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ కూడా వచ్చింది. అండ్ ఇదంతా కూడా ప్యూర్ ఐటమ్ వస్తుంది, ఎలాంటి ఇమిటేషన్ అట్లా కాదు, మీకు ప్యూర్ ఐటమ్ అనేది వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అలా శారీ అంతా కూడా మీరు చూసినట్లయితే ఈ విధంగా మనకు ఫ్లవర్స్ అనేది వస్తాయన్నమాట. ఓకే సార్, బ్లౌజ్ ఎట్లా? కాంట్రాస్ట్, సూపర్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ అనేది వస్తుందండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
చెప్తానండి, రాకరాకు వచ్చారు, కంగారు పడుతున్నారు.
ఓకే, కంగారు ఏం లేదు, ఐటెం చూసిన తర్వాత ప్రైస్ తెలుసుకోకపోతే బాగోదు కదా. అండ్ వీటిలో కలర్స్ చూపిస్తున్నారు చూడండి. కలర్స్ అయితే మాత్రం మంచి రేర్ కలర్స్ ఉన్నాయండి. అంతవరకు మాత్రం మీకు మంచి కలర్స్ కాంబినేషన్. ఫస్ట్ చూసింది వచ్చేసరికి navy blue and mustard yellow. ఇది వచ్చేసరికి black colour with red colour combination. ఇది yellow and green colour combination అండి. ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి royal blue with pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి విత్ వైన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్. క్లాత్ అయితే అండి ప్రతి దాన్ని కూడా పట్టు శారీ కదా, మనకు స్టిఫ్గా ఉంటుందేమో, కట్టుకునే దానికి కంఫర్ట్ ఉండ ఉండదేమో అనుకోవటానికి లేదు. చాలా స్మూత్ అండి, ఎలా చెప్తే అలా వింటుంది మాట, అట్లా ఉందన్నమాట శారీ వచ్చేసరికి. ఓకే, ఎలా సార్ ప్రైస్ ఎలా? ఇప్పుడు కూడా చెప్పరా? ఎన్ని సెట్లు చూడాలి సార్ ప్రైస్ అనేది? ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి ఇప్పటి వరకేమో ఆల్ ఓవర్ బుట్టి మొత్తం చూసాము. ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకు పైతానీ బార్డర్ టైప్లో, మనకు పైతానీ శారీస్కి వస్తుంది కదా ఆ టైప్లో విత్ టెంపుల్ బార్డర్ డిజైన్ అనేది కూడా వస్తుందండి. ఓకే, ప్రతి దానికి కూడా బ్రొకెట్ పళ్ళు పాట అనేది వస్తుంది, గ్రాండ్ పళ్ళు పాట అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఈ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నారు మీకు వన్ బై వన్ కలర్స్ అనేది.
వినోద్ ఫోన్ చేయమని చెప్పాగా.
కలర్స్ వన్ బై వన్ చూద్దామండి. సో వీటిల్లో అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Pink with green colour combination, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి blue and pink colour combination వస్తుంది, నైస్. అండ్ మరొక beautiful colour grey colour with black colour combination. చాలా రేర్ కదా పట్టు శారీస్లో బ్లాక్ రావడం అనేది చాలా రేర్, అందులోనూ గ్రే కాంబినేషన్తో. ఇది వచ్చేసరికి yellow colour with green colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి navy blue and గ్రీన్, ఇది కూడా మనకు వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్. ప్రతి శారీని కూడా పట్టుకోకుండా ఉండలేకపోతున్నానండి, అంత స్మూత్ ఫినిష్ ఉంది నిజంగా.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ అసలు మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఇంకా ఫీల్ చేస్తున్నానండి నేను, పట్టుకొని చూస్తున్నాను ఎంత బాగుందో అండి. బుటీస్ కూడా చాలా మంచిగా వచ్చాయన్నమాట. That price నేను రీజనబుల్ అని చెప్పడానికి సార్ ప్రైస్ చెప్పలేదు ఇంకా నాకు.
ముందేం అడగాలి మీరు?
ప్రైస్ అడిగేసాను సార్ నేను.
ముందేది అడుగుతారు, మర్చిపోయారు.
ఏమని?
నేమ్ అడుగుతారుగా.
ఆ టైటిల్ తర్వాత సార్, ప్రైస్ ప్రైస్ కావాలి ముందర. ఎందుకు అని అంటే క్వాలిటీ అసలు సూపర్ క్వాలిటీ అనేది ఉంది. ఆ పేరేం పెడుతున్నారు సార్ వీడియోకి?
పిఠాపురం పట్టు ఇది, ఒరిజినల్ ఇది.
పిఠాపురం పట్టు ఒరిజినల్. ఎందుకు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా,
<laughs>
ఎమ్మెల్యే గారి తాలూకా ఇప్పుడు బల్ల మీద ఎక్కడ చూసినా అదే పేరు ఉంది సార్.
అవును,
సో ఇది కూడా మనం ఎమ్మెల్యే గారి తాలూకాని పెట్టేద్దాం అంటారా? ఓకే, పిఠాపురం పట్టు అంటండి. Blue with pink colour combination. Okay, మనకు మీనాకారి బుటీస్ అనేది వస్తాయండి. అండ్ ఈ డిజైన్లో కలర్స్ మీకు ప్రతి డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఇది వచ్చేసరికి brick colour. And next beautiful colour వచ్చేసరికి ఎల్లో అండి. Yellow colour and green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి green and royal blue colour combination వస్తుంది.
చూడాపు.
నుంచుంటానులే సార్, నుంచుంటా బాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి grey colour and mustard yellow colour combination వస్తుందండి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, dark grey with red colour combination వస్తుంది. సో ప్రతి ప్యాటర్న్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. And next beautiful colour, ఇది only one day sale, video release అయిన తర్వాత.
One day sale రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు దీన్ని పర్చేజ్.
ఓకే,
బల్క్ కొన్నా కాబట్టి రెండు తీసేయండి, ఏడు వందల యాభై రూపాయలు.
స్టన్నింగ్ ప్రైస్, షాకింగ్ ప్రైస్. ఇంకా ఏదన్నా పేర్లు ఉంటే పెట్టేసుకోవచ్చు అనమాట. సో మీ అందరికీ కూడా తెలుసు, మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేస్తున్నామంటేనే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తారని.
అది
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే చీర వచ్చేసరికి. పెట్టుబడులకి సార్ ఇది మనకి ఏ మిస్టేక్ ఏమీ లేదు కదా, ఏముండదండి.
ఏముండదు.
మీకు ఏమంటారు వీవింగ్ డిఫెక్ట్ కానీ లేకపోతే ఏదన్నా జరీ పోవడం కానీ డ్యామేజ్ కానీ ఏముండదండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అన్నమాట. ఇది dark green and red colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి navy blue and pink colour combination వస్తుందండి. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే స్ట్రైప్స్ వచ్చింది విత్ టెంపుల్ బార్డర్ అండి, పెద్ద బార్డర్ వస్తుంది కింద బార్డర్ వచ్చేసరికి. సో ఇవన్నీ కూడా మీకు శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అండి శారీ అయితే మాత్రం.
Yellow colour with blue colour combination వస్తుంది. ఓకే, సూపర్ ఉందండి. ప్రతి డిజైన్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది పోచంపల్లి డిజైన్ వస్తుంది. పైథానీ బార్డర్, మునియా బార్డర్ అనేది మనకి ఈ విధంగా ఆ పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. సో ఈ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. Green colour and blue colour combination. And next వచ్చేసరికి mustard yellow and green colour combination, bottle green colour combination. And next వచ్చేసరికి pink and yellow colour combination, mustard yellow colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది గ్రేనా బ్లాకా sir? Black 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 and red colour combination.
Black.
And next వచ్చేసరికి green and maroon colour combination. And మరొక beautiful colour blue, royal blue with same same మీకు రెండు ఉన్నాయి. చక్కగా కో సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే రెండు తీసేసుకోవచ్చు హ్యాపీగా. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఈ శారీస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది లావెండర్ షేడ్ అండి. లావెండర్ షేడ్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుందండి. డిజైన్ అయితే మాత్రం సూపర్ డిజైన్ అనేది ఉంటుందండి. సో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి పట్టు శారీస్ అనేది. మీరు అనుకోవచ్చు డిజైన్ చూసి మరి ఎక్కువ బరువు ఉంటుందేమో అనుకోవచ్చు, కాదండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ ఈ ప్యాటర్న్లో కలర్స్ కూడా మంచి రేర్ కలర్స్ అయితే వచ్చాయండి, చూడొచ్చు. సూపర్ ఉంది.
ఇది వన్ డేనే వస్తుంది.
Only one day sale.
One day దగ్గర ఆ రేట్ రాదు, ఇంకా ఇంకా మారిపోయింది.
ఓకే, ప్రైస్ మారుతుందా సార్? ఓకే సార్, మీకు అంత ఛాన్స్ కూడా ఇవ్వర్లేండి, అంత ఛాన్స్ అయితే ఇవ్వరు. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా, వన్ డే దాటితే ఎంత ఎక్స్ట్రా అంటారు. అసలు అంతవరకు స్టాక్ ఉంటుందా అండి? ఇంత రీజనబుల్ కాస్ట్లో ఇస్తుంటే ఉండదు కదా. సో ఇది బర్డ్స్, ఫ్లయింగ్ బర్డ్స్తో డిజైన్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. ఈ శారీస్లో ప్రత్యేకత ఏంటంటే ప్రతి డిజైన్లో కూడా మనకు బ్లాక్ కలర్ అనేది ఉందండి. చాలా రేర్ కదా పట్టు శారీస్లో బ్లాక్ రావటం అనేది. సిల్వర్తో అండ్ మీనా బుటీస్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. సూపర్. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ ఫ్లవర్స్తో అండ్ బర్డ్స్తో వచ్చిన డిజైన్ వస్తుంది. మరొక beautiful colour, nice. And next వచ్చేసరికి green and blue colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి mustard yellow and green colour combination. And మరొక beautiful sari blue, sorry grey అండి, dark grey and mustard yellow, nice. And ఇది వచ్చేసరికి green and royal blue colour combination.
And next beautiful design royal blue with pink colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి. పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి చెక్స్ అండ్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు పోచంపల్లి స్టైల్లో వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అనేది వస్తుందండి. నైస్. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది చక్కగా ప్యారప్ అవుతుంది. ఏదైనా ఏ డిజైన్ అయినా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. And next beautiful sari small చెక్స్లోని ఇది వచ్చేసరికి పోచంపల్లి స్టైల్లో red and green combination, green and blue colour combination అండి. Okay, colour combinations super colour combinations ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది బ్లాక్ అండ్ రెడ్ అండి, dark red, blue and mustard yellow colour combination. ఇది వచ్చేసరికి yellow and green colour combination. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. సో ఎవరు కూడా ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. ఈ కాస్ట్లో మీకు ఎక్కడ బయట ఎక్కడ ట్రై చేసినా కూడా అస్సలు పాసిబుల్ కానే కాదనమాట. అంత తక్కువ కాస్ట్లో మీరు తీసుకోవచ్చు. ఇది చూడండి, మనకు బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ అండ్ పికాక్తో బార్డర్ పార్ట్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా leafy pattern design and stripes లాగా డిజైన్ అనేది అడ్డగీతలతో డిజైన్, బ్రొకెట్ పళ్ళు వస్తుంది అనమాట. ఓకే, బ్లౌజెస్ ప్లెయినా? Okay, plain with okay okay jacquard blouse వచ్చిందండి ఈ శారీకి. జకాట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ అనేది వస్తుంది. సేమ్ కాస్ట్ కదండి ఇది కూడా. ఓకే, సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. ఈ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్, లీఫీ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి dark maroon and bottle green colour combination, green and maroon colour maroon colour combination. And next beautiful sari yellow, dark yellow and green colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి navy blue and Rama green colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అండి. అండ్ మంచి ఆఫర్. ఇది మరొక లీఫీ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది, స్మాల్ లీవ్స్తో వచ్చింది, ఎల్లో అండ్ పింక్. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, నైస్. బ్లౌజ్ సేమ్ మనకు కాంట్రాస్ట్ కలర్తో ఈ విధంగా అండి, బ్రొకేట్ బ్లౌజ్ వచ్చిందండి, స్మాల్ బుటీస్తో బ్లౌజ్. అండ్ అలాగే బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. అండ్ వాటిల్లో టమాటో కలర్, ఇది కనకాంబరం కలర్ అండి, కనకాంబరం కలర్ విత్ సంపంగి green, green colour and pink colour combination. And next వచ్చేసరికి పెసర గ్రీన్కి టమాటో కలర్ అండి. ఓకే, అండ్ మరొకటి orange and green colour combination వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి pink and green colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాము వన్ బై వన్ శారీస్ని. అండ్ మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది డబుల్ బోర్డర్ అండి. కాన్సెప్ట్ వచ్చేసరికి డబుల్ బోర్డర్ కాన్సెప్ట్ అనేది వస్తుంది. Red and green colour combination వస్తుందండి. ఓకే, పళ్ళు గ్రాండ్ పళ్ళు, మనకు పైతానీ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. సో ఈ ప్యాటర్న్లో colour options one by one చూద్దాం. డబుల్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసరికి green and blue colour combination. Next వచ్చేసరికి navy blue and green colour combination. ఇది వచ్చేసరికి డార్క్ గ్రేప్ కలర్ అండి, with Rama green colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి bottle green and yellow colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ ట్రెండీ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మంచి పింక్ విత్ గ్రీన్, నైస్. పళ్ళు గ్రాండ్ పళ్ళు. ఓకే, నైస్ అండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకు colour options one by one చూద్దాము. గ్రీన్ అండి, green and pink, orange and green. ఇది పెసరా గ్రీన్కి టమాటో కలర్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి yellow and pink colour combination, కనకాంబరం కలర్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ అయితే మాత్రం ఎంత బాగున్నాయో కదా, మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. And next beautiful sari, costly పట్టు శారీస్లో ఉన్న డిజైన్ అండి, ఎంత బాగుందో ఇవి.
యాక్చువల్గా బయట మూడు వేలు కూడా అమ్ముతారు ఇవి.
నిజంగా అందుకే అంత అపీరెన్స్ అనేది కూడా మనకు అంత బాగుంది,
ఫోన్ చేయమ్మ ఒకసారి వెళ్ళి.
సూపర్ ఉందండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో. ఓకే, ఈ ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాం. Next yellow and pink colour combination. ఇది పెసర గ్రీన్కి కనకాంబరం కలర్ వస్తుంది. Only three. Okay, three colours availability ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా అవును సార్,
ఆల్రెడీ మన ఇంకా ఛానల్ ఉన్నాయి కదా, జస్ట్ మీరు కొంచెం రావటం లేట్ అవుతుంది, అదే టైంలో నేను ఉండలేకపోతున్నాను అని ఇద్దరికి మనకి వీడియో కొంచెం లేట్ అవుతుంది.
అవును అవును అవును
ఆల్రెడీ ఇందాక వీడియోలో వదిలాం మనం. ఎవరో కస్టమరు లో కాస్ట్ పెట్టంగానే ఇదంతా ఓళ్ళు వీళ్ళు అని పెట్టారు.
అన్నారా?
ఇబ్బందే లేదు మనకి.
ఓకే,
కస్టమరు తన ముందే పెట్టిన రెండు సెకండ్కి జనాలు గుంపులు గుంపులు వచ్చేసారు.
అవును.
ఫస్ట్ వీడియో పెట్టిన సరుకు మొత్తం అయిపోయింది.
పెట్టి మూడు గంటలు కావాల ఫస్ట్ వీడియో సరుకు మొత్తం అయిపోయింది.
ఆ! ఆ! ఎప్పటికప్పుడు స్టాక్ మనకు అయిపోతూనే ఉంటదండి. ఆ!
తను ఎవరెవరు కామెంట్ చేస్తున్నారో నాకు ఇంకా తెలివి ఇంకా పెరుగుతుంది,
ఆ! అంతే కదా!
ఇంకా మంచి ఆలోచన వస్తుంది నాకు ఇంకా.
హెల్ప్ చేసినట్లే వాళ్ళు మనకు. హ్మ్.
ఎందుకంటే మనం రేటు తక్కువ పెడుతున్నాము, వాళ్ళు రేటు ఎక్కువ అమ్ముతున్నారు.
అవును.
రేటు ఎక్కువ ఎప్పుడు ఏం అమ్ముతున్నారంటే ఇలాగ కామెంట్ పెడితే శ్రీకృష్ణకి కొంచెం బ్యాడ్ వస్తుంది అని ఆలోచన చేస్తున్నారు.
అస్సలు జరగని పని ఏదన్నా ఉందంటే అదొక్కటే. ఓకే.
అప్పుడే వీడియో కూడా ఎమ్మటే ఎమ్మటే రిలీజ్ చేసాము. ఫస్ట్ వీడియో రిలీజ్ చేసాము, సరుకు అయిపోతుంది, జనాలు వచ్చేసారు. అప్పుడే లోకల్ వాళ్ళు వచ్చేస్తున్నారు అందరూ ఎక్కువ అయిపోతుంది.
అవును.
రెండో వీడియోలో వాళ్ళని వీడియో చేసాం, కస్టమర్ని ఎంతమంది ఇచ్చారో చూసుకోండి.
ఓకే. అంతే.
ఎవరైతే అంటారు ఈ శ్రీకృష్ణ దెబ్బ కొట్టాలి దెబ్బ కొట్టాలి దెబ్బ కొట్టాలి ఎవరి వల్ల కాదు, అది కొట్టాల్సింది దేవుడు కొట్టాలి కానీ జనాలు కొడితే ఏం రాదుగా.
అంతే అండి. అంతే. ఆహ్, మీరింక అంతకన్నా రీజనబుల్‌గా కూడా మీరు ఇవ్వలేరు ఎలాగూ.
బురద రాయేస్తారు, బురద చిందిద్ది అంతే కానీ తర్వాత రాయి కడుక్కోవచ్చు.
అవును. అవును.
ఆ రాయి లాంటి నేను బురద అంటే ఇంక అర్థం చేసుకోండి.
అంతే. అంతే. చిందేదదే కదా! ఓకే.
మరి అది
నిజంగా అండి. ఎందుకు చెప్తున్నారంటే సార్ ఎప్పటికప్పుడు చుట్టూ వచ్చే క్రౌడ్‌ని కూడా మన వీడియోలో ఎందుకు పెడతామంటే అండి, వీడియో రిలీజ్ అయిపోయింది అంటే ఫ్యాషన్ హోమ్ ఛానల్‌లోనే వీడియో వస్తుంది దానికోసమే చూస్తున్నారని కాదు. సార్ ఇచ్చే ప్రతి వీడియోలో కూడా ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది క్లియర్ అయిపోతూనే ఉంటుంది. అంత డేర్‌గా వన్ డే సేల్ పెట్టాలంటే మామూలు మాటలు కాదండి. వన్ డే సేల్ ఇస్తున్నారంటే.
వన్ డే కనిపెట్టింది నేను.
అవును. వన్ డే స్టార్ట్ అయిందే ఇక్కడి నుంచి.
ఒక వీడియో వదులుతారు అందరు, నేను ఐదు ఆరు పది వీడియోలు నేను స్టార్ట్ చేసింది నేను.
ఒకటే రోజులో అవును. ఒకటే వీడియో ఒక రోజులోనే.
ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళే నా దగ్గర సరుకుంటున్నారు తెలియకుండానే.
ఆ! అంతే కదా మరి. అలాగే నేను కూడా చెప్తాను సార్, జిమ్మిచ్చు శారీస్ అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయండి?
<laughs>
మీరు ఒకసారి ఓల్డ్ వీడియోస్ చూడండి. ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది జిమ్మిచ్చు అనేది. ఇప్పుడు అందరికీ ట్రెండ్ అయిపోయింది, అది మోడల్ అయిపోయింది. కానీ ఎప్పుడో ఎన్ని నెలల క్రితమో జిమ్మిచ్చు శారీస్ అనేది ఇక్కడ నుంచే మనం స్టార్ట్ చేసామండి. సో ఎప్పటికప్పుడు శ్రీకృష్ణ శారీస్లో నుంచి కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఇవన్నీ ఓల్డ్ స్టాక్ ఏమో,
అసలు ఓల్డ్ సరుకు అమ్మాలంటే ఎంత సరుకు ఉండాలి నా దగ్గర?
అంతే కదా. ఉమ్.
ఏ రోజు ఆ రోజు వీడియోలో అయిపోతుంది, సరుకు అయిపోతుంది, వస్తుంది, సరుకు అయిపోతుంది. జస్ట్ ఇప్పుడు ప్యాకింగ్ అదిగోండి, ఫస్ట్ వీడియో ప్యాకింగ్ అయిపోయింది అదిగోండి.
ప్యాకింగ్ అవును జరుగుతూనే ఉంటుంది. అవును, ప్యాకింగ్ అనేది ఎప్పటికప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయండి. అంతే. సో మీరు
కామెంట్ చేసే వాళ్ళు కొంచెం కళ్ళు పెద్ద చేసి చూసుకోండి, ఇబ్బందే లేదు.
అంతే. ఇదోండి ఇలా ఉంటదన్నమాట. ఫస్ట్ వీడియోకి మనకు స్టాక్ ఎప్పటికప్పుడు క్లియర్ అవ్వటం అనేది ఇలా జరుగుతూనే ఉంటదండి. సో మీరు చూడొచ్చు. సో ఓల్డ్ స్టాక్ కదా అని మీరు అనుకోవద్దు, ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది
నా కస్టమర్ ఏమనుకోరు, మనల్ని దెబ్బ కొట్టాల్సిన వాళ్ళనే ఆలోచిస్తారు అంతేగాని అంతకని ఇంకేం లేదు.
అనుకునే వాళ్ళు. అవును. సో మీరు వీడియో చూస్తున్న మీరు కూడా మీ అభిప్రాయాన్ని ఒకసారి చెప్-, చెప్పండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు పర్చేస్ చేసి ఉంటారు అండ్ అలాగే, ఆ, తీసుకొని మంచి ఫీడ్బ్యాక్స్ మీ దగ్గర ఉంటాయి కదా. సో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెలి-, దా-, తెలియచేయండి. అండ్ ఇది వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పెద్ద డిజైన్ వస్తుంది, సింగిల్ ఇది.
సింగిల్ పీస్ వచ్చింది అది.
ఓకే. అండ్ మరొక beautiful sari, all over design అనేది వస్తుంది. ఎంత బాగుందో అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే, నైస్ శారీ అయితే మాత్రం సూపర్ డిజైన్ అనేది వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. నెక్స్ట్ సారీ ఇక్కడే వాష్ చేసి పిండి అవతల పడేశారండి. ఇక మీరు క్వాలిటీ చూడొచ్చు అనమాట, ఎంత మంచి క్వాలిటీ అనేది. ఏం కాలే చూసారు కదా. నాకు తెలిసి అసలు దీనికి ఐరన్ కూడా అవసరం లేదు ఈ శారీస్కి, అంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
అవసరం లేదు.
That price కూడా రీజనబుల్ కాస్ట్ కాబట్టి వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, డైలీ వర్క్ చేసే వాళ్ళు ఎవ్రీడే పట్టు చీర కట్టుకొని పోవచ్చండి. రేపు శ్రావణ శుక్రవారాలు స్టార్ట్ అయ్యాయంటే ఇక ప్రతిరోజు ఒక కొత్త చీర అనమాట. అది కూడా మన బడ్జెట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే,
ఒకదాన్ని మించిన ఐటమ్ ఐటమ్ అలా ఉంది.
నిజంగా నిజంగా అండి. ఈ ఈ డిజైన్ బాగుంది అనుకునే లోపల దాని తర్వాత వచ్చే డిజైన్ అంతా బాగుంది అనమాట. ప్రతిదీ కూడా అలానే ఉంది. అండ్ మరొక beautiful sari. And next beautiful sari.
second video మీరు ఫస్ట్ చూశారు కదా, నారాయణపేట విన్నారుగా, ఇప్పుడు గోదావరిపేట వచ్చింది.
అవును సార్. ఆహాహా, గోదావరిపేట. ఓకే, ఇప్పుడు కనుక మనం పిఠాపురం పట్టు చూస్తున్నట్లుగా కొత్తదన్నమాట. ఇదైతే నిజంగా ట్రెండీ అండి. సార్ ఏం సార్ ఎలక్షన్స్ సందర్భంగా ఏమి ఆఫర్ ఏం లేదా?
అది ఎలక్షన్ కూడా కాబట్టి మనం చెప్పకూడదు, కాకపోతే మనం ఎప్పుడు ఆఫరే.
చెప్పకూడదనా? ఆఫరే ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడూ ఆఫర్ల జల్లే, ఆఫర్ ఆఫర్ల వర్షమే. ప్రజెంట్ వర్షం పడుతుంది Gunturలో.
ఎందుకంటే శ్రీకృష్ణ కస్టమర్ అటు ఉన్నారు ఇటు ఉన్నారు, నేను ఎటు పోను, మధ్యలోనే ఉంటా.
అవును అవును, వర్షం ఎప్పుడు ఉన్నట్లుగా ఆఫర్ల వర్షం ఎప్పుడు ఇక్కడ ఉంటూనే ఉంటుందండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది. అలవ శారీ ఏమో మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ డిజైన్లో కలర్స్ ఒకటే వచ్చినట్టుంది కదా సార్, సింగిల్.
ఎందుకమ్మ
ఓకే, ఇంకొకటి అండి, మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్.
కస్టమర్ కన్నా ముందు మీరు ఫాస్ట్గా ఉన్నారు.
నా కలర్స్ అంతా బాగున్నాయి సార్ నిజంగా, మంచి ఫ్యాన్సీ కలర్స్. పట్టు శారీస్లో చాలా రేర్ కలర్స్ అయితే చూస్తున్నాం. Next beautiful sari. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్ ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది, మీనాకారి బుట్టి అనేది వస్తుంది గ్రీన్. ఇది పళ్ళు గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్, నైస్. ప్లెయిన్ కాదు, వీటికి వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ వీటిల్లో మనం colour options one by one colours చూద్దాం. Navy blue colour combination, silver and gold colour border వస్తుంది. సారీ, మధ్యలో డిజైన్ వస్తుంది.
ఇప్పుడు ఇందాక బాగుంది, ఇది బాగుందా
దానికి అది సూపర్ ఉంది, దీనికి ఇది సూపర్ ఉందండి.
మరి అది చెప్తుంది నేను.
నిజంగా ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాలే అనే దానికి లేదు, అంతా బాగుంది. ఇప్పుడు ట్రెండీ కూడా ఎలిఫెంట్ ప్యాటర్న్ అనేది చాలా ట్రెండ్గా కూడా ఉన్నాయండి డిజైన్స్ వచ్చేసరికి. And next beautiful design. Okay, Pochampally border వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ అండ్ థ్రెడ్తో ఉన్నటువంటి ఫ్లవర్స్ టైప్లో డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఓకే, నైస్, ఎంత బాగుందో అండి శారీ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి royal blue and pink colour combination వస్తుంది. Bottle green and maroon colour combination, maroon and bottle green colour combination, combinations highlight combinations అన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ప్రతిదీ చెప్తున్నారండి మీరు అని అంటున్నట్లు చూసే మీకు కూడా అనిపిస్తుంది, ఇది భలే ఉందే అనుకునే లోపు మరొక శారీ వస్తుందండి దాన్ని రీప్లేస్ చేసేదానికి. పెద్ద పెద్ద మీనాకారి బుటీస్ వచ్చాయి చూడండి. ఈ చీర చాలా ప్రత్యేకంగా ఉంది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటుందండి. కస్టమైజేషన్ పర్పస్ కూడా ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయి. And next beautiful colour combination అండి. ఇదే ప్యాటర్న్లో ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి pink pink colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. మనం ఇందాక ఎలిఫెంట్స్ డిజైన్ చూసాం కదా, అందులో మరొక కలర్ అన్నమాట. ఇది బ్లూ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ అలాగే మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఒకటి కాదు రెండు కాదండి, వందల సంఖ్యలో మన వీడియోలు తీస్తూనే ఉన్నాము. ఏ కస్టమర్ నుంచి కూడా మనకు రిమార్క్ లేదు, శారీ రాలేదు అన్న ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. చ చీర మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. ఎప్పటికప్పుడు ఆఫర్స్ అనేది మీ దగ్గర కొనసాగుతూనే ఉంటాయి. లేటెస్ట్ డిజైన్స్తో ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి లావెండర్ షేడ్ అండి. ఫ్లయింగ్ బర్డ్స్తో వచ్చినటువంటి లావెండర్ షేడ్ అనేది వచ్చింది.
అది వచ్చింది ఇదే
కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఆ పక్కని.
మంచి కలెక్షన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
యా.
సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.